అయితే మా పార్తి పిన్ని మా ఆయన అయితే కలిపేసి మా పార్తి పిన్ని కట్ చేస్తుంది, మా ఆయన అయితే ఒలుస్తున్నారు. నేను కట్ చేస్తున్నా అంటే జీడి అంటే వస్తుందమ్మా వద్దన్నారు.
మా భయం మాది, తర్వాత నీతో మేము పడలేము, నీ వల్ల అయిపోయిందని అంటారు.
మీలో ఎంతమంది ఇలాగ పచ్చి కోసారో, ఇలా తీయడము, ఇంకా కూర ఎప్పుడు తిన్నారో అది కామెంట్ చేయండి,
ఇలాగ కోసారో మీకు పచ్చి జీడి పిక్కలు ఇష్టమా కాదా?
అది కామెంట్ చేయండి.
ఇదిగోండి, చల్లని వాతావరణంలో పచ్చని పల్లెటూరులో పచ్చని కుటుంబాల మధ్య ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మా నోహి ఏమో సైకిల్ తొక్కుతున్నాడు, నవ్య ఏమో ప్రాక్టీస్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్ది, మా ఎదురింటి అబ్బాయిది. మా నవ్యకి ఎలాగైనా వాకింగ్ అవుతుంది, సో happy. నోహి తొక్కు తొక్కు, ఏ తొక్కమన.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా ఆరున్నర అయింది. మేమైతే రెడీ అయిపోయాము, ఇవాళ అయితే వెళ్ళిపోతున్నాము. అగోండి బుజ్జిగారు రెడీ అయిపోయాడు, మా ఆయన అయితే అక్కడ ఉన్నారు. బండి బండికి బ్యాగ్లను పెడుతున్నారు.
స్టేషన్ దగ్గర టిఫిన్ తీస్తే బాగుంటుంది, పర్వాలే. నాని ఏంటి చిల్లర ఇచ్చేవేట?
అడిగి బిస్కెట్లు
అలాగే బిస్కెట్లా? అత్మ బిస్కెట్లు ఇచ్చి ఏమిటి అంటాడు. ఏం బిస్కెట్?
నోహి ఏ బిక్కి కావాలే చూడు, ఏ బిక్కి కావాలి చూడు అడుగు.
అయిపోయింది నవమి. ఇంకా మా ఇంటికి మేము వెళ్ళిపోతున్నాం. అయ్యగారు అయితే టైం అవుతుందేమో అనేసి ఉద్దేశంకి టిఫిన్ కొనడానికి వెళ్తున్నారు. ఇంకా అగోండి రైల్వే స్టేషన్ కూడా దగ్గరే ఉంది. ఇంకా ఇంకా మా ఆయన మా బుజ్జిగాడు అయితే రాలేదు. తర్వాత గుర్తొచ్చింది హ్యాట్ తేలేదని చెప్పాను, అందుగురించి తేడానికి వెళ్ళారు మళ్ళీ రిటర్న్ అక్కడికక్కడే. ఇదిగోండి మా మామయ్య గారు అయితే వెళ్ళిపోతున్నారు దేవబెట్టేసి. ఇప్పుడైతే మేము వచ్చాము టికెట్ తీసుకోవడానికి. ఇంకా వాడు ఇదిగోండి వాడు వెయిటింగ్ చేస్తున్నాడు. ఇంకా స్టెప్స్ ఎక్కాలి, ట్యాంకులు అడ్డొచ్చాయి కాబట్టి.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము సీతానగరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. Already fifteen minute twenty minutes అవుతుంది వెయిట్ చేస్తున్నాం.
ఏడు తింటావు?
వీళ్ళిద్దరు ఇక్కడ ఆలబడిపోతున్నారు ఆల్రెడీ.
ఇడ్లీ తింటావా?
ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పి పార్సిల్ అయితే కట్టించారు. మూడు పార్సిల్ కట్టారు మా నాన్నగారు.
అంత కట్టించారు కానీ ఇడ్లీ ఇడ్లీ కట్టించారు మా మామయ్య గారు.
నీకే మరి అక్కడ పూరి ఉంది కదా,
వద్దు తెల్లారిని తిడతారు మా అయ్యగారు, అందుగురించి ఇడ్లీ పూరి ఏదో ఒకటి కట్టించండి అనేసి. నాకు పూరి వైపే ఉంది మనసు అంతనా.
దానికే కానీ బా అడిగితే చెప్తే కట్టేస్తారు కదా, దానికేటన్నా
ఎందుకులో తెల్లారింటికి అమ్మ ఎందుకు లావెక్కిపోతారు అంటారు, వద్దులే అనేసి మానేసి.
ఆయాసం వస్తుంది అని ఇంకేం కాదు, ఆయిల్ ఫుడ్ కదని. ఇదిగోండి మా లగేజ్ ఎలాగుంది.
నాకు ఎందుకు
వీళ్ళిద్దరైతే టిఫిన్ కోసం ఏలబడిపోయినారు ఉదయం ఏడున్నరకే. చూద్దాం, అదే ఇంటికాడ ఉంటే మాత్రం పదకొండు గంటల వరకు తినరు, ఈ జర్నీ వల్ల కదా, అందుకోసమనే.
ఏడున్నర కాదు ఎనిమిది అయింది ఇప్పుడు.
జనాలు అయితే కొద్దిగా తక్కువ మంది ఉన్నారు.
ఉన్నారు దేవుడి దగ్గర సీట్లు దొరకలే, కూర్చొని తినచ్చు.
ఎక్కడండి ఖాళీ చేసి.
ఖాళీ చేసేస్తున్నా, ఒక్క నిమిషం ఆగైతే ఆగను నేను.
ఏమంటే ప్రజెంట్ అయితే పది నిమిషాలు, ప్రజెంట్ అయితే దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ లేట్లో వస్తుంది ట్రైన్. ఇంకా రావాలి. Bhawanipatna Visakhapatnam express sorry passenger special వస్తుంది. ప్రతిరోజు మేము రాని రోజు మాత్రం టైంకి వచ్చేస్తుంది, మేము వచ్చిన రోజు మాత్రం లేటే.
చూస్తాను, వచ్చినప్పుడు వస్తాను.
ఎప్పుడే కూడా నా అదేం అదృష్టం నాకు అర్థం కాదు. నేను ఏ ట్రైన్కి వస్తే ఆ ట్రైన్ లేట్ అయిపోతుంది. ఎక్స్ప్రెస్కి వస్తే ఎక్స్ప్రెస్ లేటు, పాసింజర్కి వస్తే Passenger late.
అదే నాన్న వెళ్ళిపోతామా?
మంచిగా బ్లూ కలర్లో మంచి కలర్ఫుల్గా ఉంది, చూద్దాం.
బ్లూ ఎల్లో మిక్సింగ్లో బాగుంది.
ఖాళీగా ఉంది,
ఖాళీగా ఉందా?
అదే ఖాళీగా ఉంది,
ఉన్నారు
అదే ఖాళీగా ఉంది అది.
ఆగొకటి ఖాళీ.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే మేము నార్త్ స్టేషన్కి అయితే వచ్చాం, సింహాచలం. ఇక్కడ ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఆఫ్ సైడ్ నెక్స్ట్ స్టాప్లో మేము దిగాలి. దగ్గరే వన్ కిలోమీటర్, బట్ దిగేసి నడిచి వెళ్ళామని చెప్పి అయిపోయాము. ఈలోపు మన నవ్య ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పి శనక్కాయలు ఒక ట్వంటీ రూపీస్ కొనేసి దద్దద్ద ఆడిస్తుంది. గ్యాప్ ఇవ్వట్లేదు చూడండి ఎంత స్పీడ్ తింటుంది మనిషి. నాకు ఇవే అని చెప్పి ఒక రెండు పలుకులు కూడా ఇవ్వలేదు. ఇవ్వండి మొత్తం మీద మూడు శనక్కాయలు ఇచ్చింది నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే సింహాచలం రైల్వే స్టేషన్లో దిగిపోయాము. ఇంటికి వెళ్తున్నాం. ఈ రెండు లగేజీలు మోసుకుని వెళ్తున్నాను.
నేను కూడా అలాగే అంటున్నాను, సేమ్ టు సేమ్.
వెనక నుంచి నాకు తోస్తాండ్రు లగేజ్ శంక శంకలో పెట్టేశారు నాకు పెద్ద బ్యాగ్ బ్యాగ్ని నన్ను నన్ను తోస్తున్నారు ఇద్దరు కలిసి.
మరి తోసినట్టు లెక్క కదా, మేము హెల్ప్ చేస్తాం. మరి నాకు పెట్టారు.
ఇదిగోండి మా ఇంటికైతే వచ్చాము. మా నవ్య అయితే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా గెంతుతుంది.
రిలాక్స్గా ఉంది. ఎవరింటికి అలా వచ్చేస్తే రిలాక్స్ అంటే ఇదే కదా.
ఏం చేస్తాం, అంతే మనిషి కదన్నా.
అయిపోయానండి, నా ముగ్గురు ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా అన్నంకైతే పెట్టేసాము, ఇంకా కర్రీ అయితే వండేసాము. శనగపప్పు ఇంకా మిల్ మేకర్ కర్రీ అయితే వండి తెచ్చాము. ఒక ఇరవై రూపాయలు సరిపోద్ది, పెరుగుంది వేసుకుంటాము. ఇంకా సామాన్లు కూడా కట్టారు, మాకు బోల్డ్ సామాన్లు కట్టారు. ఇంకా భోజనం అయిపోయి ఇంకా తర్వాత కొంచెం ఎనర్జీ వస్తుంది కాబట్టి ఒకటి వన్ బై వన్ చూపెడతామని ఆగాను. కంగారు చూపెడితే నేనేం తెచ్చాను వాళ్ళు ఏమి ఇచ్చారు మీకు అర్థం కాదు కదా, నేను చెప్పింది నవ్వుతూ చెప్తావు నవ్వుతూ చెప్తావు కదా అంటారు కదా, ఆ నవ్వుతూ చెప్పాను అనుకోండి మీకు అర్థం కాదు, అది మ్యాటర్. ప్రస్తుతానికైతే ఇంకా మా ఆయనకి మా బుజ్జిగడికి ముగ్గురికి కలిపేసి తినేస్తాం ఇక్కడ.
Hi friends, good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి నేనైతే డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చేసాను. వచ్చినంటే మన నవ్య వేడి వేడి టీ బతిలాడితే చేసి ఇచ్చింది.
బతిమలాడదు కాదు
అలాగే వడేలు వేపమని చెప్పాను, వేపింది.
చేపిస్తాను.
అది ఇంక తినడం ఇది ఏంటని తిండి చూపిస్తామని చెప్పి అయిపోయాను.
మీకు రొటీన్ కనిపిస్తుంది కదా, ఏపాము తిన్నాము అని చిరాకు పడతారు, అందు గురించి అని.
ఇదిగోండి ప్రజెంట్ అయితే ఉదయం వచ్చాం కదా, ఉదయం వచ్చినంటే పూర్తిగా ఏలబడిపోయాము.
మా సంసారం
ఎందుకంటే ఉదయం ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు కొద్దిగా మా ఇంటికాడ నుంచి కొంచెం సామాన్లు అయితే తీసుకొచ్చాం, సరదాగా చూపిద్దామని చెప్పేసి. ఫస్ట్ ఇదిగోండి మినప్పప్పు. ఏం పప్పు అది తెలుసు, ఉండు ఉండు గాబరు ఎందుకు, మినప్పప్పు అది ఇడ్లీల కోసం అని చెప్పేసి తొక్క మినపప్పు తెచ్చాము, కొంచెం హెల్త్కి మంచిది కదా అని.
మన పప్పు తక్కువమైన పప్పు.
ఇది పచ్చి జీడిపప్పు అండి.
జీడిపప్పు,
ఇది యాక్చువల్ మా ఫ్రెండ్, నేను ఒక మా మా ఫ్రెండ్ ఒక అబ్బాయిని అడిగాను, అబ్బాయి ఇచ్చాడు. పచ్చి పిక్కలు ఇస్తే మా పక్కింటి పారతక్క ఆవిడ కట్ చేస్తారు, నేనేమో ఒలిసాను. సో ఇదైపోయింది.
సొత్తు వడియాలు, సొత్తు మినప వడియాలు,
సొత్తు సొత్తు కూరతో తయారు చేసిన మినపొడియాలు ఇవి నాకు బాగా ఇష్టం, అందుకోసమని కట్టారు. నెక్స్ట్ అలాగే ఇది పాత చింతపండు, ఇది కూడాను
పాత చింతపండు. మా అమ్మమ్మ తెలుసు నాకు ఎక్కువ పాత తప్పించి కొత్తది ఇష్టపడదు, అందుగురించి స్టాక్ పెట్టేసి నాకు ఎప్పుడు ఇస్తూ ఉంటుంది.
కొద్ది కొద్ది తెచ్చుకున్నాం, ఎందుకు ఒకసారి తెచ్చుకున్నా వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి, ఇంకేం కాదు.
శనగపిండి మా ఆయన జంతికలు వేస్తానన్నారు,
శనగపిండి యాక్చువల్గా నిన్న జంతికలు వేద్దామని చెప్పేసి మా మా నాన్నమ్మకి సాయం చేస్తాను నేను అని అంటే, సరే అయితే నన్ను ఆడించి చేద్దామని పండగ హడావిడిలో పడిపోయి ఇవన్నీ అవడం వల్ల కొద్ది పీకిపోయారు వాళ్ళు కూడా. మేము కూడా కొంచెం వెళ్ళాం కదా ఇంకెందుకులే అని చెప్పేసి అనుకున్నాము. ఈలోపు మా నాన్నమ్మ ఏం చేశారంటే, మరి ఎందుకైతే నోహిగాడి కోసమే కదా, ఇంటికి వెళ్ళాక నువ్వైనా చ శనగపిండితో జంతికలు వేసేయండి మీ ఇద్దరు అని చెప్పేసి అని అన్నారు. అందుకోసమే శనగపిండి అనేది తెచ్చాము.
లేకపోతే మీ అత్తనే వేస్తుంది తీసి నింపండి అన్నారు మా అమ్మకి. తర్వాత టమాటా పచ్చడి ఇంట్లో తయారు చేసింది.
ఇదిగోండి ఇంట్లో తయారు చేసిన టమాటా పచ్చడి కట్టారు.
ఇది ఒకటి అయిపోయింది. ఇవి వంటకు సంబంధించిన సామాన్లు. వీటి వచ్చేసి మా ఇంట్లో
ఇదిగోండి మా నాన్నగారికి మా నవ్య ముందు రోజు ఫోన్ చేసింది వెళ్ళే ముందు, మా అయ్యగారు ఇంతకు ముందు ఒకసారి నైటీలు కొన్నారు మంచివి అని మా అమ్మకి చెప్పింది. అత్తయ్య గారు కొంచెం నైటీలు మంచి వస్తే కొనండి అని చెప్పింది. అక్కడ ఏంటంటే కాటన్ నైటీలు మంచి క్వాలిటీ దొరుకుతాయి. సో వీళ్ళు బళ్ళు మీద తెస్తారు కదా వాళ్ళు, నర్సీపురం నుంచి ఒక అతను తీసుకొస్తారంట. మా అమ్మకి చెప్తే మా అమ్మ ఏమో మా నాన్నగారికి చెప్పింది. మేము వెళ్ళేసరికి రెడీగా ఆ రోజు రాలేదు, నెక్స్ట్ డే కదా వచ్చి.
వెంటనే వచ్చారు మా ఆయన గారు. అక్కడ చివరి నుంటే నవ్య వచ్చారు, పిలిచారు,
మేము వెళ్ళిన తర్వాత రోజు వచ్చాయి. వస్తే వెంటనే మా మా నా మా అమ్మను మా నాన్నమ్మ గారు వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి నచ్చిన కలర్లు సెలెక్ట్ చేసి చూపించినవి.
సెలెక్ట్ చేశారు. ఇవి తీసుకోండి.
ఒకదాని మీద ఒకటి పెట్టేసావా? అంతే అలా చూపించాను. ఇదిగోండి
ఇది నార్మల్ నైటీ, నా ఫేవరెట్ కాలర్ నైటీ, కలంకారీ డిజైన్ ఉంది కాబట్టి నేను తీసుకున్నాను, బాగుంది అనేసి.
సూపరు. చూద్దాం, ఒక రెండు ఉతుకులు ఉతికితే తెలిసిపోద్ది.
కాలర్ వస్తుంది తెలుసు నిజమే.
కానీ ఇంతకు ముందే తీసుకున్నాం ప్యూర్ కాటన్ నైటీలు, చాలా బాగుండేవి.
అది ఎప్పుడు పెళ్ళైన కొత్తలో తీసుకున్నాము, ఇక్కడ ఈ ఇంటికి వచ్చే చిరిగింది కానీ అప్పటి వరకు తిరగలేదు.
ఇదిగోండి కాస్ట్ కూడా ఎక్కువ కాదు, టూ హండ్రెడే. ప్యూర్ కాటన్ చాలా బాగున్నాయి.
కాలర్
పాలిస్టర్ కానీ సిల్క్ మిక్సింగ్ కానీ కూడా లేవు.
అసలు ఇది సైడ్ పాకెట్ భలే ఉంది.
బాగుంలే.
ఇది బాగుంది, ఇది పక్క పాకెట్. ఇది
ఇవి కొద్దిగా చూసుకొని అప్పుడు ఇంకో రెండు కొనుక్కుందామని ఆగాము.
ముందు చెప్పమన్నారు, బాగుంటే చెప్పమ్మ కొనేసి రెడీగా ఉంచుతామన్నారు.
మా నాన్నగారికి మా నాన్నగారు నవ్యకి కొనేసి ఇచ్చారు. మా నాన్న డబ్బులు ఇచ్చారు మా ఆవిడకి.
ఇస్తారు, ఎందుకు కాయలకి ఇస్తారు.
అదృ అదృష్టవంతురాలు నవ్య.
నిజమే అంటాను నేను, ఎప్పటికే అంటాను అప్పటికే అంటాను.
ఇది కూడా మంచి మంచి నైటీలు అయితే కొట్టింది సరే.
ఇది మా అమ్మమ్మ ఎంచింది, ఇదేమో నేను ఎంచుకోను, ఇది మా అత్త వేయించింది కలంకారీ కలంకారీ అనేసి.
బాగుంది, మంచి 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 కలర్ఫుల్గా కలంకారీ కలంకారీ నించింది మా అమ్మ. లక్కీగా ఏంటంటే అది కాలర్ కూడా అయిపోయింది.
నాకు కాలర్ ఫస్ట్ నార్మల్ తీశారు, కాలర్ ఉందని అడిగాను. అడిగినప్పుడు ఏంటంటే కలంకారీ డిజైన్ ఇది బాగుంది, కాలర్లో నీట్గా ఉందని మంచిది.
మాపుకు కూడా ఒరిస్తే బాగుంటుంది.
మాకు కొరిస్తే ఏమో ఇది తీసుకో,
ఇంకా ఈ ఓపెనింగ్ రేపు అనుకుంటున్నాము, చూద్దాం.
చేద్దాం చేద్దాం, కంగారు ఎందుకుంది.
ఇంకా కంగారు అనుకో, కంగారు అంటే బీరువాలోకి వెళ్ళిపోయిందంటే ఇంకా ఆరు నెలలే. ఆ వ్యూవర్స్కి కూడా తెలుసు, నీ బీరువాలోకి వెళ్తే ఎన్ని తర్వాత ఎన్ని నెలల తర్వాత బయటకు వస్తుంది అదే.
పాకెట్ లేదు దీనికి,
నైటీలు అయితే ఒక ఆరు నెలల తర్వాత వస్తే, డ్రెస్సులు అయితే సంవత్సరం తర్వాతనే.
పాకెట్ లేదు అలా దానికి ఉంది సేమ్, అంటే దానికి పాకెట్ ఉంది ఇక్కడ పాకెట్ ఇక్కడ.
దీనికి ఎందుకు పాకెట్లు ఉంటాయి? సర్లే ఒకసారి డబల్ కుట్టేసి మంచిగా ఉంటాయి, స్టాండర్డ్గా ఉండిపోతాయి.
రేపు వేస్తాను
ఇదండి సామాన్లు. ఓకేనా? లాగ్ అనేది కంటిన్యూ అవుద్ది, చూస్తూ ఉండండి.
ఇప్పుడు బయటకు కూడా వెళ్తాము,
ఇంకేం వెళ్తాం, ఆల్రెడీ ఏడైపోయింది.
పర్వాలేదులే. బుజ్జిగాడిని తీసిన నన్ను తీసిన వెళ్ళపా
ఆడు నేను ఆడుకుంటాం బయట,
బయట నేను తీసిన
ఆడుకుంటాం మేము.
ఎక్కడ బయటికి వెళ్ళా నేను వస్తున్నాను, నువ్వు తీసుకున్నాను నన్ను. వీళ్ళు ఇప్పుడే వచ్చాము అనుకుని గబగబా మినప వడియాలు టమాటో వండుదాం అనుకోండి తీసి రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం పెట్టేస్తే అయిపోయినట్టుగా కొంచెం పెరుగు ఉంది. తిని వేడైతే చక్కగా బొమ్మలు చూసుకుంటున్నాడు షించాను. అంటే మా ఆయన అయితే క్రికెట్ మ్యాచ్ అయితే చూస్తున్నారు, సీరియస్గా చూస్తున్నారు బయట కూర్చొని.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నైట్ అయితే ప్రజెంట్ నైన్ అయిపోయింది. మన ఊహి ఒక పక్క గెంతుతున్నాడు. వాతావరణం అనుకూలిస్తుంది. వర్షం చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇవ్వండి చూడాలి, మా అదృష్టం కొలది వర్షం బాధిస్తే ఇలా తడుచుకుంటూ తినుకుంటూ కూర్చుంటాం.
కాదు నాన్న,
మనోహికి అన్నం కూడా బయట తినిపిస్తుంది. ఇలాగ ఆడిపించుకుంటూ తినిపిస్తే చాలా మంచిది, పిల్లలకి హెల్దీగా ఉంటారు.
ఇవాళ మా అదృష్టం బయటకు వచ్చాడు ఆడుకోవడానికి కూడా.
కొంచెం ఓపిక పట్టించి తినిపించాలి, వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. టీవీ చూసుకుంటూ తినిపించడం కానీ చాలా బెటరు, అందుకోసమని.
రిమోట్ కాల్ వద్దు, వర్షం పడుతుంది.
ఏ.
నేను చెప్పు, నేను భోజనం తినేసాను, మీరందరూ తిన్నారా? మీ అందరూ బాగుండాలి,
బాబా
బాగా చదువుకోవాలి.
చదుకు చదుకు పీలా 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 పీలా
పిల్లలు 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 మీ అందరూ సరదాగా ఆడుకోవాలి.
ఆ
ఇంకా భోజనాలు అయితే అయిపోయాయండి. ఏదో సరదాగా ముచ్చట్లు పెట్టుకొని మీకు చెప్తున్నాను. ప్రతిదీ షూట్ చేయాలనిపిస్తుంది, ప్రతిదీ షూట్ చేయాలనిపిస్తుంది, కొన్ని కొన్ని షూట్ చేయబుద్ది అయ్యదు. ఎందుకంటే ఆ షూట్ చేసిన టైంకి వాడు సహకరించడు, అది మిస్ అయిపోతేనేమో నేను షూట్ చేయను.
అత అత అత
అందరూ ఒకేలా ఉంటారు కదా పిల్లలు, ఒక్కొక్కరు ఒకేలా ఉంటారు. ఇంకా బయటికి వెళ్ళాము, ఏ అలా తిరిగి వచ్చింది చల్లగాలిలోకి. రాగానే వంట చేస్తాం, అయిపోయింది భోజనం.
Bye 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 bye.
ఇంకేటి విషయం ఏంటంటే మా ఆయన బుజ్జిగడ తినిపిస్తుంటే మా ఆయన ఈసు కట్టారు, నీ కొడుకే తినిపిస్తే నాకు పెట్టవా అన్నారు. అందు గురించి ఒకే దాంట్లోనే అన్నము కూర వేసి ఇద్దరికి తినిపించాను నేనైతే. ఇప్పుడు కొత్తగా నేర్చాడు బుజ్జిగడ చూడండి ఎలాగడుతున్నాను చేతులు ఎలాగంటే అంటారు కదా ఇలాగని కొన్ని ఫోటోలు పోజులు ఇస్తారు కదా, అలా పోజులు ఇస్తున్నాడు నా కొడుకు కదా. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాండి. మా మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేయండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Okay, bye, good night.